నా పేరు భూక్య చందు నాయక్.
ఎక్కడ?
నేను జనగామ ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిని.
ఓకే.
ఈరోజు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు, ఫ్రీడమ్ ఫైటర్, తెలంగాణ ప్రాంతానికి విముక్తి కలిగించిన వ్యక్తులలో దర్గ్యా నాయక్ కుటుంబం, ఠాను నాయక్ కుటుంబం వీర చరిత్ర, అమరత్వం ఎలకట్టలేని సందర్భం ఈ ప్రాంతానికి సంబంధించిన నాయకులకు, తెలంగాణలో ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డికి, గతంలో పనిచేసిన కేసీఆర్కు, నాటి నుండి నేటి వరకు అందరి నాయకులకు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట చరిత్ర అందరికీ తెలిసిన విషయమే.
మంచిగా.
మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి బంజారా, గిరిజన, లంబాడి జాతి తరపున, సంఘాల తరపున విజ్ఞప్తి చేసేది ఏంటంటే, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి ఊపిరిలూదిన ప్రాంతం దర్గ్యా నాయకు, అదేవిధంగా జాటోత్ ఠాను నాయక్ కుటుంబం. ఈ ప్రాంతంలో మిగతా నాయకులందరూ పెద్ద ఎత్తున పోరాటం చేసిన ఫలితంగానే ఈరోజు ఈ స్వేచ్ఛా వాయువులను పీల్చుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి నిన్న సాయంత్రం వరకు ఆనవాళ్ళు మనకు వ్యక్తిగా ఐ విట్నెస్గా కనబడే దర్గ్యా నాయక్ గారు నిన్న సాయంత్రం ఏడు గంటలకు ఆ అమరత్వము, వీర మరణం పొందడం జరిగింది. కాబట్టి మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము బంజారా జాతి తరపున, లంబాడి జాతి తరపున కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం, దర్గ్యా నాయక్ గారి అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నాం. మేము ఎందుకు ఇది కోరుతున్నామంటే, నాటి చరిత్రలో నాటి నుండి నేటి వరకు ఈ కుటుంబ చరిత్ర లేకుండా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట చరిత్రను తెలంగాణ ప్రాంతానికి నిజాం సర్కారు ఇక్కడ ఉన్నటువంటి విస్నూరు దొరగడిని దాడి చేసిన పద్ధతి ఇవి వివరించడానికి వీరి పేరు లేకుండా చరిత్ర లేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఇప్పటికైనా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. అసెంబ్లీ నడుస్తూ ఉన్నది, ఈ కార్యక్రమం మరి గంట సేపట్లో ప్రారంభమయ్యే పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వానికి మా గిరిజన జాతి తరపున, మా ప్రజలందరి తరపున దర్గ్యా నాయక్ గారి అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని మేము కోరుతున్నాం.